Hello my dear viewers, I am Vishwanath, Viswa Reviews. Ramarao గారు, బాపు ముళ్ళపూడి ముగ్గురి కాంబినేషన్లో సినిమా వస్తే బాగుండని ఎంతో కాలంగా సినిమా అభిమానులు, సినిమా మనుషులు కూడా అనుకున్నవారే. అయితే ఆయన అనుకోకుండా రాజకీయాల్లో ప్రవేశించి విజయవంతమయ్యే క్రమంలో బాపు గారితో, రమణ గారితో పనిచేసే అవకాశాన్ని కోల్పోయారని చెప్పాలి. అయితే కళాకారుడు కదా ఎన్టీ రామారావు, ఆయన చేయాలనుకున్న పాత్రల మీద తపన ఉండేవాడు కదా. ఎన్ని రాజకీయాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఒత్తిళ్లున్నప్పటికీ ఆయన ఒక పాత్ర చేయాలని మనసులో ఎప్పటి నుంచో ఉండేదట. అయితే ఆయనే దర్శకత్వం చేస్తే బాగుండని ఎన్నో నాళ్లు కలలుగన్నా రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిపోయిన తర్వాత ఇక నన్ను చేయలేను అనుకొని, అయితే ఆ యొక్క కథను అంటే ఆ సినిమాని ఎవరు చేస్తే బాగుంటుందని ఆలోచించి చివరికి బాపును ముళ్ళపూడిని సంప్రదించారట. మరి బాపు ముళ్ళపూడి గారు ఏమన్నారంటే, సార్ మీ విధానం వేరు, మా విధానం వేరు, మా యొక్క మేకింగ్ పద్ధతులకి మీరు అనుకూలించరేమో, మీరు అనుకున్నట్టుగా మేము తీయలేమేమో, మీకు మాకు ఖచ్చితంగా క్లాష్ వస్తుంది, వద్దులేండి సార్ అన్నారట గౌరవంగా. అయితే రామారావు గారు నిజంగా ఆ రచయితల్ని దర్శకుల్ని గౌరవించే వ్యక్తి కాబట్టి, మిస్టర్ బాపు గారు, ఈ కథ విషయంలో నేను ఎటువంటి జోక్యం చేసుకోను, మీ మనస వాచ కర్మణ మీ మనసుకు నచ్చినట్లుగా మీరు ఏమి చేయదలుచుకుంటే, ఎలా తీయదలుచుకుంటే అలా తీయండి, నేను సహకరిస్తాను. నేను ఎక్కడ వేలు కాదు కదా, కాలు కాదు కదా, కనీసం చిన్న డాట్ కూడా ఇందులో నేను ఇన్వాల్వ్ కానని మాటిచ్చిన తర్వాత బాపు రమణ గారు ఇద్దరూ కలిసి మహాకవి శ్రీనాథ కవి సార్వభౌముడు సినిమాను స్టార్ట్ చేశారు. మరి ఆ స్టార్ట్ చేసినప్పుడు మర్చిపోని సంగతులే మనకు ఈ వీడియో కథనం. ఎవరైనా తాము పనిచేస్తున్న రంగంలో ఉన్నత స్థాయికి రావాలంటే అంకిత భావంతో కష్టపడి పనిచేయాలి అంటారు. అయితే కళారంగంలో తారాస్థాయికి చేరుకొని లెజెండ్గా కీర్తింపబడుతున్న సమయంలోనూ అదే విధమైన అంకిత భావంతో కష్టపడేవారు చాలా అరుదు. అలాంటి అరుదైన వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారు కూడా ఒకరు. అది ఎన్టీఆర్ గారి సొంత చిత్రం శ్రీనాథ కవి సార్వభౌముడు చిత్రీకరణ సమయం. బాపు గారి దర్శకత్వంలో నాచారంలోని రామకృష్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతోంది. శ్రీనాథుణ్ణి గొలుసులతో కట్టేసి ఎర్రటి ఎండలో నిలబెట్టి కొరడాలతో కొట్టే సన్నివేశం తీస్తున్నారు. సహజత్వం కోసం నిజంగానే ఎండలు మండిపోతున్న వేసవి రోజుల్లో మిట్ట మధ్యాహ్నం ఆ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు బాపు. ఇక వీరి సంగతి తెలిసిందే కదా. సహజమైనటువంటి డైలాగులు రమణ గారు రాస్తే సహజంగా చిత్రీకరించాలని, బొమ్మగట్టినట్లుగా తను అనుకున్నటువంటి రూపాన్ని విజువలైజ్ చేయాలని బాపు గారు ఆలోచిస్తారు కాబట్టి వారు అంతే పట్టుదలతో తీస్తున్నారు. మరి అంతే పట్టుదలతో రచయిత దర్శకులు ఉన్నప్పుడు నటుడుగా ఉన్న రామారావు గారు ముఖ్యంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడికి రాజీ పడతాడా? తను కూడా వారికి మించిన అంకిత భావం చూపాలనుకున్నాడేమో. బహుశా ఆ సన్నివేశంలో సహజత్వం రావడం కోసం ఎన్టీఆర్ గారు వయసు 70కి పైన ఉన్న సమయంలో ఆయన చేసిన సాహసం తలుచుకుంటే ఇప్పటికి కూడా మనందరికీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇంతకు శ్రీనాథ కవి సార్వభౌముడి గొలుసులతో కట్టే సన్నివేశం అది. దానిలో సహజత్వం రావాలంటే ఆయన ఏం చేశాడో మీకు తెలుసా? మీరు ఊహించలేని సంఘటన, మీరు ఊహించలేని పని రామారావు గారు చేశాడు. ఆయన ఎండలో కూర్చునేశాడు కొన్ని గంటల పాటు. ఆయన శరీరం మంచి ఛాయలో నిగనిగలాడుతోంది. షాట్ తీస్తున్నప్పుడు తన శరీరాన్ని చూసుకున్న ఎన్టీఆర్ బాపు గారిని పిలిచి, ఏవండి కొరడాలతో కొడుతున్నారు కదా, శరీరం ఎర్రగా కమిలిపోయినట్లుగా ఉంటే బాగుంటుంది కదా అని అడిగారు. అందుకు బాపు గారు, నిజమే, కానీ రంగు వేస్తే తెలిసిపోతుందండి అన్నారు. ఎన్టీఆర్ గారు ఒక నిమిషం ఆలోచించి, టైం 12 అయింది కదా, బ్రేక్ ఇచ్చి ఈ షాట్ 2 గంటలకు పెట్టుకోండి అన్నారట. అలాగే బ్రేక్ ఇచ్చారు బాపు గారు. ఎన్టీఆర్ గారు ఒక పడక కుర్చీ తెప్పించుకుని ఎర్రటి ఎండలో వేయించుకుని కళ్ళు మూసుకుని పడుకున్నారట. ఆయన ఎందుకలా చేస్తున్నారో అర్థం కాలేదు. అలా అని ఆయన్ను అడిగే సాహసం ఎవరూ చేయలేదు. సరిగ్గా 2 గంటలకు కళ్ళు తెరిచిన ఎన్టీఆర్, బాపు గారు షాటుకు నేను సిద్ధము అన్నారు. అప్పుడు చూశారు బాపు, ఆయన శరీరం ఎర్రగా కమిలిపోయి ఉంది. సినిమాలో సహజత్వం కోసం ఆ వయసులో కూడా అంత రిస్క్ తీసుకున్నారు ఎన్టీఆర్ గారు. ఇందుకు ప్రత్యక్ష సాక్షిగా ఆ చిత్రంలో నటించిన హాస్య నటుడు ఏవిఎస్ గారు ఒక సందర్భంలో ఆనాటి సంఘటన గురించి ఒక పర్యాయం తెలిపారట. మరి అంతటి డెడికేషన్ ఇప్పటి నటుల్లో ఎవరికుంటుంది చెప్పండి? క్యారివాను వదిలి కాలు కదపరు కదా. ఆ సన్నివేశం కోసం ఆ విధంగా రిస్క్ తీసుకున్నప్పటికీ ఎన్టీఆర్ గారిని అడిగేవాళ్ళు ఎవరూ లేరు. తీసుకోకుండా ఆయన ఇష్టం వచ్చినా ఆయన తీసినా కూడా బాపు లాంటి వాళ్ళు కూడా అడిగే సాహసం చేయరు. అయినప్పటికీ నిబద్ధత విషయంలో తనకు తానే గురువు, తనకు తానే విమర్శకుడు, అది స్వీయ నియంత్రణ అంటే అని ఎన్టీఆర్ నిరూపించుకున్నాడు ఆ సంఘటనతో. అసలు శ్రీనాథ కవి సార్వభౌముడు సినిమాను బాపు రమణ గారికి ఇవ్వటంలోనే ఒక చమక్కు జరిగిందని ముందే చెప్పుకున్నట్టుగా బాపు గారి చివరికి ఎన్టీఆర్ గారి నిబద్ధతకు కట్టుబడి ఆ సినిమాను అద్భుతంగా తీశారు. కమర్షియల్ గా పెద్దగా పే చేయలేకపోవచ్చు గాని నిజంగా రామారావు జీవితంలో అదొక తీపి స్మృతిగాను, బాపు రమణలు కూడా అదొక గొప్ప అనుభవంగాను మిగిలిపోయినటువంటి గొప్ప సినిమా శ్రీనాథ కవి సార్వభౌముడు. వీలైతే యూట్యూబ్ లో కూడా శ్రీనాథ కవి సార్వభౌముడు ఉంటుంది, చూడండి. అప్పటి సహజత్వం కోసం రామారావు గారు చేసినటువంటి కృషి మనకు కళ్ళారా కనిపిస్తుంది. బాపు రమణ గారు అంతే గౌరవంతో ఆ సినిమాను చేశారు, అంతేగా ఆ సినిమాను చేశారనే సంగతి మనకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు గాని నా వీడియో కథను నచ్చినట్లయితే నా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I am Vishwanath, Viswa Reviews.